కోరుచున్నాం. ఎస్పీ షాపింగ్ మాల్ సీను గారు కూడా వేదిక.
వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా, స్పోర్ట్స్ మెన్స్ అందరికీ కూడా.
నేను మీలో ఎవరో ఒకరు ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ క్రిస్మస్ క్రికెట్ కప్ అనేది గత 3 ఇయర్స్ నుంచి మన కిరణ్ సార్ పెడుతూనే ఉంటాడు. Because in the memory of Yashwant వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్, మాకు కూడా చాలా మిత్రుడు అతను. సో ఇప్పుడు ఈ టోర్నీ నిర్వహించి మీరందరూ ఎవరో ఒకరు విశ్వవిజేతగా నిలిచి బాగా ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
Football మీట్కి వెళ్తే వాళ్ళు అటు నెట్బాల్ నుంచి వస్తూ ఉండేవాళ్ళు. అందుకని నెట్బాల్ ఆడేవాళ్ళు తక్కువగా.
ఈరోజు యశ్వంత్ మెమోరియల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆటల పోటీలకు విచ్చేసిన అందరికీ పెద్దలకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఆటల పోటీలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, క్రీడాకారులందరూ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇటువంటి ఈవెంట్స్ ఎంత ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ నిర్వహిస్తున్నటువంటి యశ్వంత్ మెమోరియల్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ సందర్భంగా నిర్వహిస్తున్నారు కాబట్టి అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రీడాకారులందరూ కూడా స్పోర్టివ్గా తీసుకుంటూ ఈ క్రీడల్లో గెలుపోవటం సహజము, గెలిచినా ఓడినా సరే స్పోర్టివ్గా తీసుకొని మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నించాలని కోరుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానం అందించినటువంటి ఈ మెమోరియల్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ డిఆర్ఆర్ఎం మున్సిపల్ హై స్కూల్లో మనం క్రిస్మస్ కప్ అని చెప్పి ప్రతి సంవత్సరం in memory of Malleboina Yashwant Yadav అని చెప్పి ఇది మూడో సంవత్సరం కండక్ట్ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ టోర్నమెంట్తో పాటు ఎవరైనా పేదలకు కూడా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మొదటి సంవత్సరం శివం ఫౌండేషన్ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు, అలాగే రెండో సంవత్సరం కూడా మన సూర్య దివ్యాంగుల ట్రస్ట్ ద్వారా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది చివరి సంవత్సరం మూడో సంవత్సరం కూడా మరొక కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్ మొత్తం స్కూల్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దామని చెప్పి ఈసారి రెండు గ్రౌండ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం ఈ టోర్నమెంట్కి 16 టీములు పాల్గొన్నాయి. 21 నుంచి 26వ తారీఖు దాకా ఈ టోర్నమెంట్ అనేది దిగ్విజయంగా జరుగుతుంది. 26వ తారీఖు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ముఖ్య అతిథులుగా ప్రముఖ పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ గారు, అలాగే ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరియు మేయర్ గారు, అలాగే టూ టౌన్ CI గారు, మన సీను గారు, ఈనాటి కాలం ఎడిటర్ మన్నం సుధీర్ గారు, అలాగే ఏజే సొల్యూషన్స్ డైరెక్టర్ ప్రియా గారు, నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల్ల సుబ్బారావు గారు తదితరులు ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. ఆ రోజు ఒక 300 మందికి అన్నదాన కార్యక్రమం మరియు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తూ ఒక 100 మందికి చీరలు పంపిణీ కార్యక్రమం, అలాగే పేద విద్యార్థులకి కాలేజీ ఫీజు నిమిత్తం ఇద్దరికి కాలేజీ ఫీజు కూడా ఆ రోజు వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేసిన మీడియా మిత్రులకు, నా తోటి వ్యాయామ ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చేసిన ఎంతో పనున్నా కానీ మా కోసం టైం కేటాయించిన టూ టౌన్ CI గారు జగదీష్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.